కార్యక్రమానికి విశేషంగా తరలి వచ్చినటువంటి మహిళా మూర్తులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అమ్మ, చాలా రోజులు మనందరికీ తెలుసు, మనం అందరం ఆరాధ్య దైవంగా పాలించేటువంటి రాముడు రాముడు అయోధ్యలో నాలుగు వందల ఏళ్ల నుంచి ఎక్కడున్నాడు, గత నలభై రోజుల నుంచి ఎక్కడున్నాడు, మనం అందరం కూడా ఒకసారి ఇది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. భారతీయ జనతా పార్టీ వాళ్ళు రాముని ఫోటో పెట్టుకొని అడుగుతున్నారు, రాములు మీ తండ్రి, సీతమ్మ మీ తల్లి అని అడుగుతున్నారు. బరాబరి రాముడు మా తండ్రి. రందన కదమ్మా, రామయ్య తండ్రి అంటారా అనరా? అంటారా? జై శ్రీరామ్ అన్నారు అందరూ అనేటోళ్ళు, రామయ్య తండ్రి అనేటోళ్ళు. రామయ్య తండ్రి, రాముడు మాకు తండ్రి, సీతమ్మ మా తల్లి. మేం రాముని వారసులమే. మేం భారతదేశంలో పుట్టాం, మేం పాకిస్తాన్ లో పుట్టలేదు, పాకిస్తాన్ కోసం పాట పాడతలేదు. ఈ దేశంలో పుట్టి, ఈ దేశం గాలి పీల్చి, ఈ దేశం తిండి తిని, ఈ దేశం నీళ్ళు తాగి పరదేశం పాట పాడేటోళ్లకు రాముడు కంటగింపుగా కనిపిస్తాడేమో కానీ మేము ఈ దేశంలో పుట్టినాం, ఇదే గడ్డ మీద పుట్టినాం, ఇదే గడ్డ మీద చేస్తాం. రాముడే మా దైవం, సీతమ్మ మా తల్లి. కాబట్టి రాముని ఫోటో పెట్టే బరాబరి ఓట్లు అడుగుతాం, ఎవడు అడ్డమోసంలో చూస్తామని చెప్తున్నాం. కాబట్టి ఈ ఎన్నికలు ఇది అమ్మ నేను ఒకటి గమనించాలి, ఇది రోడ్లు ఊడ్చే ఎన్నికలు, మోర్లు తీసే ఎన్నికలు, బల్బులు పెట్టే ఎన్నికలు కాదు. ఇవి ఢిల్లీకి జరిగే ఎన్నికలు, ఇవి గల్లీ ఎన్నికలు కాదు, ఇవి ఢిల్లీ ఎన్నికలు. గల్లీలో ఎవరున్నా కానీ ఢిల్లీలో మాత్రం ఎవరు ఉండాలంటే నరేంద్ర మోడీ ఉండాలి. మోడీ నాయకత్వం కోసం మన అందరం.
రాముడు మన తండ్రి, సీత మన తల్లి. ఆ పరిపాలన అందించినటువంటి దార్శన పరులను మన దేవుళ్ళ కొలిస్తే ఓర్వలేని మూర్ఖులు ఈ రోజు నానా మాటలు మాట్లాడతారంటే వాళ్ళు ఈ దేశ భారతదేశంలో ఉంటేరా లేదా పాకిస్తాన్లో ఉంటేరా అని చెప్పి చింతించవలసినటువంటి అవసరం ఉన్నది. అదే రకంగా తల్లి మూర్తులందరికీ ఒకటే చెప్తాను, అమ్మ మనం చూస్తాను, భారతదేశ చరిత్రలో మరి ఈ రోజు ఉన్నటువంటి మహిళలకు ఏ ప్రభుత్వం కూడా పట్టింపు చేయని విధంగా ఆ రోజు మిగిలింది. ఈ రోజు థర్టీ త్రీ పర్సెంట్ ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు మహిళలకు అన్ని వర్గాలలో మరి నరేంద్ర మోడీ గారు.
రైతు బంధుగా కిసాన్ సమ్మాన్ యోజన ఇస్తూ, ఎరువులకు సబ్సిడీ ఇస్తూ రైతులను ఆదుకున్న ప్రభుత్వం ఏది అంటే బీజేపీ ప్రభుత్వం. వ్యక్తి నరేంద్ర మోదీ గారు. మహిళలు సంక్షేమం కోసం వాళ్ళు రాజకీయంగా ఎదగాలి అని చట్టసభలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇస్తూ, దాంతో మహిళా సంఘాలు ఇస్తూ వారి ఆర్థిక పురోభివృద్ధికి పాటుపడుతున్నటువంటి పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ వ్యక్తి నరేంద్ర మోదీ గారు. మరి పేద బలహీన బడుగు వర్గాలకి ఆర్థికంగా చేయూతనిస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వృత్తిరీత్యా పిఎంఈజీపీ ఇట్లాంటి రుణాలు, రాయితీతో కూడిన రుణాలు అన్ని వర్గాలకు అందజేస్తూ వాళ్ళ సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ వ్యక్తి నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక మహోన్నతమైన శక్తి. మరి ఆ మహోన్నతమైన శక్తి ఒకవైపు, ఆ మహోన్నతమైన శక్తి నుంచి రగిలే కాంతి పుంజంలా గర్జించే సింహంలా నిల్చొని ఉన్నారు. పసుపు బోర్డు తెస్తా అని మాట ఇచ్చి మడమ తప్పకుండా మనకు ఇందూరు పార్లమెంట్ సెగ్మెంట్ కి పసుపు బోర్డు తీసుకొచ్చినటువంటి వ్యక్తి అరవింద్ అన్న గారు ఉన్నారు. ఆ వైపు మరి ఇటువైపు చూస్తే సుదీర్ఘ రాజకీయ చరిత్ర అంటూ ఏ పదవులైనా నాకే కావాలంటూ, ఒక పదవి ఉన్నా కూడా అన్ని నాకే కావాలంటూ, కనీసం మనం నిల్చున్న ఈ చౌరస్తాలో ఈ లైట్ పెట్టింది కానీ, ఈ లైట్లన్నీ సెంట్రల్ లైట్లు పెట్టింది కానీ, చైర్మన్ గా ఉన్న నేను కానీ నలభై ఐదు సంవత్సరాల నుంచి కనీసం ఈ రోడ్డు విస్తరణ కూడా చేయలేని వ్యక్తి. మరి రైతు బిడ్డలని తనకు తను చెప్పుకుంటూ ఐదు వందల బోనస్ పక్కన పెడితే అది రాదు కదా, కనీసం జగిత్యాల నియోజకవర్గంలో కట్టింగ్లు లేకుండా పోయే పరిస్థితి కూడా కనిపిస్తుంది. దానికి కారణమైన వ్యక్తి మరి అందరి ఇటు చెరుకు రైతులను మరచిపోయి వాళ్ళ నాశనానికి కారణమైన వ్యక్తి, మ్యాంగో రైతులను విస్మరించి వారి నాశనానికి కారణమైనటువంటి వ్యక్తి, పసుపు రైతులకు వారి నాశనానికి కారణమైనటువంటి వ్యక్తి, ఎక్కడికక్కడ కూడా ఎక్కడికక్కడ కూడా కమిషన్లు ఇసుక దందాలను ప్రోత్సహిస్తూ ఎక్కడికక్కడ కూడా అవినీతిని ఇక్కడ ఇక్కడ ప్రోత్సహిస్తూ ఏమాత్రం అభివృద్ధి చెందకుండా.
ఇప్పుడు అన్నారు ఆఖరి ఎన్నికలు ఆఖరి ఎన్నికలు అనుకుంటే ఆరు సార్లు ఓడిపోయిన అచ్చుడు అచ్చుడు బుల్లెట్ దించడం మాకేం అసలు అర్థమవుతుందా? అది వచ్చిన ఎప్పుడు వచ్చినా కాదు, ఎప్పుడు దిగిందా లేదా బుల్లెట్ ఇంపార్టెంట్. ఆఖరి ఎన్నికలు ఆఖరి ఎన్నికలు ఓడిపోతున్నారు కానీ పెట్టాను. కాబట్టి దయచేసి ఈ ఎన్నికలు ఒక్కటి రెండు మూడు మాటలు చెప్తాను. ఇది నిర్ణయించుకోవాల్సిన సమయం. మళ్ళీ కోల్పోతే తిరిగి పొందలేదు. ముఖ్యంగా జగిత్యాల పట్టణం వర్తిస్తుంది. Jagtial కంపల్సరీ. ఎందుకంటే ఇది ఇప్పుడు వీళ్ళకి వచ్చినాయి అవన్నీ రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు వచ్చినాయమ్మా. నేను ఐదు వేల కింద రెండు వేల కింద ఓటేసాను కదా కాంగ్రెస్కు. అలా వచ్చినా లేదా? ఇవన్నీ ఇందులో లేదా? అదే అదేనా ఏమన్నా రెండు వందలు వచ్చిందా? ఫోర్ ట్వంటీ వాగ్దానాలు చేసి ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి అబద్ధాల కోరు, అవినీతి పరుడు, అహంకారి అమ్ముల రేవంత్ రెడ్డి. చెప్పు దమ్ముంటే చెప్తున్నావు కదా, ఊరూరు తిరిగి హెలికాప్టర్ ఎక్కి ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన ఆడబిడ్డలకు ఇచ్చిన అమ్మాయి ఐదు నెలలు ఒక్క రేషన్ కార్డు, ఒక్క పెన్షన్, ఒక్క ఇల్లు, ఒక్క రుణమాఫీ, ఒక్క అడ్ల గింజలకు ఐదు వందలు పెంచరా? మరి ఏం సమాధానం చెప్తారా సన్నాసులారా? సత్తా లేని సన్నాసులు, చేయలేని వేల కోట్లు దోసింది దోసి, బెదిరించిన బెదిరించి బేగంపేటకి వెళ్ళి పంపారా ఢిల్లీకి? ఢిల్లీ సుల్తాన్లకు పంపారు. ఒకటమ్మ అభివృద్ధి ఒకవైపు. ఈ రోజు నిన్న స్ట్రీట్ లైట్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, సోదరులు చెప్పినట్టు రేషన్ కావచ్చు, లేకుంటే భవనాలు కావచ్చు, ఈరోజు ఆడ ఆడబిడ్డల శౌచాలయాలు కావచ్చు, కరోనా వ్యాక్సిన్స్ కావచ్చు, ఈరోజు దేశంలో హిందువుల గౌరవం కావచ్చు. ఇంకా కొందరు అయితే అట్లా కూర్చున్నారు, అయితే ఇట్లా కూర్చుంటే మూడు కూర్చున్నారు. ఈ Jagtial ముఖ్యంగా మీకు ఒక్క సంఘటన చెప్తా, అభివృద్ధి గురించి సోదరులు చెప్తాను, ధర్మం గురించి చెప్తా. ధర్మం ఉంటే మనం ఉంటాం, అన్ని ఉన్న తర్వాత ధర్మం లేదనుకో అవన్నీ ఉన్నా ఒక లెక్కనే, లేకుండా ఒక లెక్కనే. ఇప్పుడు పదివేలు ఇచ్చినామంటే ఏమిరా అంటే ఎవరు కదా, అన్ని ఉన్న తర్వాత అనుభవించిన దేశం ఉండాలి. ఒక్క ఉదాహరణ చెప్తా, Jagityal ఏం జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభైలో జనవరి పద్దెనిమిది నాడు కశ్మీర్లో, ఒకప్పుడు కశ్మీర్లో ముస్లిమ్స్ లేరు. ఒకడు ఒకడు ఒక్కడు Jagityal ఎట్లా వచ్చిండ్రో, ఒకడు పదిహేను పదివేలు వంద ఏళ్ళు వంద వేలు వెయ్యి ఏళ్ళు వెయ్యి వేలు లక్ష ఏళ్ళు లక్ష వేలు పది లక్షలు Jagityal ఎట్లేండ్రో కశ్మీర్లో కూడా సూపర్. అవునమ్మా వినండి కొంచెం వినండి. ఒక్కడు వెయ్యి లక్షల కోట్లు ఎట్లా అవుతున్నారు కశ్మీర్లో అట్లా లాస్ట్ ఒకటి చెప్పింది పంతొమ్మిది వందల తొంభై జనవరి పద్దెనిమిది చరిత్ర చదువుకున్న పిల్లలు చెప్పింది, హిందువులంతా కశ్మీర్ వదిలి వెళ్ళిపోవాలి.
చేస్తారు కదా, చేస్తారు కదా. ఆ పూజలల్లా ఈ ప్రభుత్వం మనల్ని మోసం చేసిన ప్రభుత్వం, మహిళల్ని, గరీబ్ మహిళల్ని మోసం చేసిన ప్రభుత్వం, రైతుల్ని మోసం చేసిన ప్రభుత్వం, ఎన్ఆర్ఐ సోదరులని మోసం చేసిన ప్రభుత్వం, యువతని మోసం చేసిన ప్రభుత్వం కూలిపోవాలని మొక్కురమ్మ. కూలిపోవాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోవాలని మొక్కుంది. మీరందరూ గట్టిగా మొక్కితే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇక్కడ అతి త్వరలో భారతీయ జనతా పార్టీ వస్తుంది. ఇక్కడ నేను చెప్పిన స్కీమ్లన్నీ కాదు, మీ అందరికీ డబల్ బెడ్రూమ్ ఇల్లు వస్తాయి, రైతులకి మంచి ధరలు వస్తాయి. అరే ఆరు నెలల కింద చెప్పినారు పసుపు రేట్లు ఇరవై వేలు దాటిస్తామని, దాటించిన వాళ్ళు లేదా? ఇప్పుడు ఇప్పటి వరకు రికార్డు, ఆల్ టైమ్ రికార్డు పసుపు రేట్లు. ఇక్కడ చెప్తా ఉన్న Jagtial చెరుకు ఫ్యాక్టరీలు, అడ్డం జరుగు మనీష్, అడ్డం చెరుకు ఫ్యాక్టరీలు చెరుకు ఫ్యాక్టరీలు ఎంత అమ్ముతారో చెప్పండి, రేటు బహిర్గతం చేయండి. నెల రోజుల రూపాయల మేనేజ్మెంట్ తీసుకొచ్చి స్టార్ట్ చేపిస్తున్నాను. వీళ్ళు బహిర్గతం చేయరు, దాని మీద అవినీతి చేద్దామని కూర్చుంటారు. వచ్చినోడిని కొననీయరు, వచ్చినోడిని పని చేయనీయరు. ఆ కేసీఆర్ గారు అట్లే ఉండే, వీడు వచ్చినోడు వీడు అట్లే ఉన్నాడు. అవినీతి పరుడు. అవినీతి లేనప్పుడే బాగుపడుతుంది మన ప్రాంతం. ఇక నేను చెప్తాను, అతి జాగ్రత్తగా ఉండండి హిందువులారా, అతి జాగ్రత్తగా ఉండండి. జీవన్ రెడ్డి గారి చరిత్ర మనకు తెలిసింది. ఇదే Jagtial గడ్డ మీద తుర్కోల టోపీ పెట్టి హిందువులకి పౌరసత్వం వ్యతిరేకంగా కొట్లాడిండు. తుర్కోలకి పౌరసత్వం ఇయ్యాలని కొట్లాడిండు, బంగ్లాదేశ్ రోహింగ్యాలకి ఇద్దరికి. యూనిఫామ్ సివిల్ కోడ్ పెట్టద్దని కొట్లాడిండు. కాశ్మీర్ ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసేందుకు వ్యతిరేకంగా కొట్లాడిండు. ట్రిపుల్ తలాక్కి వ్యతిరేకంగా కొట్లాడిండు. నేను చెప్తా ఉన్నా, ఇవాళ ఎంత పెద్ద సంఘటన జరిగిందంటే ఉగ్రవాద సంస్థ ఉగ్రవాద సంస్థ సిమ్మి ఇస్లామిక్ ఐఎస్ఐఎస్ తోటి కార్యకలాపాలు చేస్తున్న సంస్థ, తాలిబాన్ తోటి కార్యకలాపాలు చేస్తున్న సంస్థ సిమ్మి ప్లస్ పిఎఫ్ఐకి అడ్డా ఇది Jagtial. ఉగ్రవాద సంస్థలు కూడా కాంగ్రెస్ పార్టీని బలపరుస్తున్నాయి దేశంలో. ఉగ్రవాదులతోటి చేతులు కలుపుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మన హిందూ రాష్ట్రాన్ని మొత్తం ఇస్లాం రాష్ట్రంగా మార్చే కుట్ర జరుగుతున్నది కాంగ్రెస్ పార్టీ ద్వారా. దయచేసి యాద పెట్టుకోండి, ఇక్కడ మనము ఇది హిందువులకి మన జీవితంలో అతి ముఖ్యమైన ఎన్నిక. మనము హిందువులకి పౌరసత్వం ఇచ్చుకోవాలా. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్కి వచ్చిన వాళ్ళకి అక్కడి నుంచి వచ్చిన తుర్కోలను బయటికి పంపాలి. యూనిఫామ్ సివిల్ కోడ్ తెచ్చుకోవాలి. జనాభా నియంత్రణ చేసుకోవాలి. ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళాం ఉండాలి. తుర్కోడైనా తెలుగుడైనా ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళాం ఉండాలి. వాళ్ళు నలుగురు నలుగురు నలభై మందిని కనుడు కాదు, జనాభా నియంత్రణ చేయాలి. ఇది హిందూ రాష్ట్రం, ఇది భారతదేశం హిందూ రాష్ట్రం కాబట్టి ఇవాళ శాంతియుతంగా ఉన్నాయి. ఒక మొగుడు ఒక పిల్లమంటే కూడా సంతోషపడుతున్నాను. నేను చెప్తా ఉన్నా, ముస్లిం మహిళలకి మీరు ట్రిపుల్ తలాక్ తీసేసినప్పుడు ఎంత సంతోషపడ్డారో, ఇవాళ యూనిఫామ్ సివిల్ కోడ్ వచ్చినప్పుడు దానికి పదింతలు ఎక్కువ సంతోషపడతారు. పొద్దున మీ మొగుడు ఇంట్లోకి వెళ్ళి పోతే రాత్రి మీ దగ్గరికి రావాలి. మళ్ళా రెండో పిల్ల, మూడో పిల్ల, నాలుగో పిల్ల ఉన్నది. ఎవరన్నా పెళ్లి చేసుకోవాలన్నా జూన్ నాలుగు లోపల చేసుకోరు. జూన్ నాలుగు తర్వాత నరేంద్ర మోడీ చేసుకుని ఏడు ఏక్ మియాకు ఏకి బీవీ.
दूसरी तीसरी चौथी जमाना गया, ये नरेंद्र मोदी का जमाना है, सब सुधर के रहो. ఇది నేను జీవన్ రెడ్డి గారు అడుగుతా ఉన్నా, ఇప్పటికి నాలుగు సార్లు వచ్చిన జగిత్యాలకి ఎన్నికలు డిక్లేర్ అయినాక ఏమి మీదా మీకు? మీరు అడిగిందా? నేను అడిగినా అడిగిందా? యూనిఫామ్ సివిల్ కోడ్ మీద ఏంది స్టాండు? సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద ఏంది స్టాండు? ఎన్ఆర్సీ మీద ఏంది స్టాండు? జనాభా నియంత్రణ మీద ఏంది స్టాండు? ఉగ్రవాదులతో కలిసి ధర్నాలు చేస్తున్నాడు. ఉగ్రవాద Jagtial ఉగ్రవాద గడ్డ చేసుకుంటారా ఏంది మీరు? పిఎఫ్ఐకి గడ్డ ఆల్రెడీ ఉన్నది. బెంగళూరులో బాంబు పేలితే మొన్న పోయిన నెల దాని మూలాలు Jagtial ఉంది. ఏం చేయదలుచుకున్నారు Jagtial ప్రజలందరూ? మీ అందరు తెలివైన వాళ్ళు, మనం ఓటు అసెంబ్లీలో కానీ మళ్ళా మళ్ళా సర్వేలన్నీ Jagtial జగిత్యాల గుడిసిందని అన్న జీవనుడికి. అందుకని ఏడ్చుడట, ఎందుకు ఏడ్చుడు? ఎందుకు? ఆయననేమో లాస్ట్ ఎలక్షన్ అనుకుంటే పదేళ్ళని తిరుగుతున్నాడు, వీళ్ళేమో ఏడుస్తున్నారు. ఎందుకండి ఏడుపెందుకండి? మీరు జవాబు ఇవ్వండి. హిందువులకి పౌరసత్వం ఎందుకు ఇస్తలేరు? హిందువులు ఏడుస్తున్నారు కదా. అక్కడ కర్ణాటకలో కాంగ్రెస్ కౌన్సిలర్ బిడ్డని పొడిచేసి తురుకోడు ప్రేమించలేదని, ఢిల్లీలో ఒక అమ్మాయిని హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకొని మత మార్పిడి చేసుకోమంటే ఆమె చేసుకోనంటే ముప్పై ముప్పై ముక్కలు కోసాడు. ఇప్పుడే చెప్పినట్టు జీవన్ రెడ్డి గారు, uniform civil code N R C three seventy article పై మా పార్టీ విధానమే నా విధానం అన్నమాట. అలా పార్టీ విధానం ఏంది మరి? అలా పార్టీ విధానం ఏంది చెప్పిండు రాహుల్ గాంధీ అంటే గాంధీ ఎక్కడికి వచ్చింది? మీ తాత పేరు ఫిరోజ్ జహాంగీర్, మీ తాత పేరు ఫిరోజ్ జహాంగీర్, ఇందిరా మునుగు పేరు. ఈ జహాంగీర్ మన్మడు గాంధీ ఎట్లయితాడు?